బాధ్యత కంటే ఒక స్టెప్ ఎక్కువగా ప్రవర్తించారు. ఎందుకు అంటే జగన్ రెడ్డి గారి కళ్ళల్లో ఆనందం చూడటానికి. కానీ సీన్ కట్ చేస్తే గవర్నమెంట్ మారింది, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది. అదే అధికారులు, అదే పోలీసులు, అదే పోలీసు వ్యవస్థ నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసిన అరాచకమైన యాజిటేషన్ ఉద్యమ బాటలో మరి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసిన విధానం ఒకసారి మనం పరిశీలించినట్టయితే, ఒక కానిస్టేబుల్ని జుట్టు పట్టుకొని కింద లాక్కొని ఈడ్చుకొని వెళ్ళటం, మహిళా కానిస్టేబుల్ ఆమె హాస్పిటలైజేషన్ అవటం నంబర్ వన్.
అవును, మహిళా కానిస్టేబుల్
నంబర్ టూ, గుంటూరులో సుభాని అనే ఒక కానిస్టేబుల్ గాయపడ్డాడు, గాయపరిచారు, పరిస్థితి ఆయన కూడా హాస్పిటల్కి అడ్మిట్ అవ్వడం. ఇటువంటి చెదురు మదురు సంఘటనలు పోలీసు వాళ్ళ మీద జరిగినాయి.
బాపట్లలో అయితే ఒక డిఎస్పీని తోసుకుంటూ
తోసుకుంటూ వెళ్ళారు మేరు నాగార్జున వీళ్ళంతా. సో ఇంతకు ముందు పోలీసు వాళ్ళు రివర్స్ చేశారు నాయకుల మీద, ఇప్పుడు నాయకులు మళ్ళీ అదే పోలీసు వాళ్ళ మీద ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు. అయినా పోలీసు వ్యవస్థ కామ్గా ఎందుకుంది?